Chilukuru Balaji దేవాలయ అర్చకులు రంగరాజన్ ఇంకా షాకు నుంచి కోలుకోలేదు. వీర రాఘవరెడ్డి చేసిన అఘాయిత్యం దాడి నుంచి ఇంకా ఆయన సాధారణ స్థితిలోకి రాలేకపోతున్నారు. ఇక దుండగులు ఆయన్ని నేలపై పడేసి కాళ్ళతో తన్నడంతో, ముఖంపైన పిడిగుద్దులు కురిపించడంతో ఆ ఘటన నుంచి తేరుకోలేకపోతున్నారు. తనను పరామర్శించేందుకు వస్తున్న వారితోనూ జరిగిన ఘటనను బాధాతప్త హృదయంతో చెప్పే తీరు అందరినీ కలిసివేస్తుంది. ఆలయానికి వచ్చే భక్తులు సైతం రంగరాజన్ను కలిసేందుకు వస్తున్నారు. ఇక ఫోన్లో సైతం పరామర్శల వర్షం కొనసాగుతుంది. ప్రపంచవ్యాప్తంగా చిలుకూరు బాలాజీ దేవాలయానికి భక్తులు ఉండగా ఇక్కడి అర్చకులతోనూ అవినాభావ సంబంధాలు ఉన్నాయి. విదేశాల్లోని ప్రవాస భారతీయులు రంగరాజన్కు ఫోన్ చేసి మరీ పరామర్శిస్తున్నారు. సో ఇదిలా ఉంటే చిలుకూరు బాలాజీ దేవాలయానికి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ ఆలయ అర్చకులు రంగరాజాన్ని పరామర్శించారు. బాలాజీ స్వామికి, శివునికి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. సంఘటన గురించి వివరంగా తెలుసుకున్నారు. ప్రపంచ మానవ కళ్యాణాన్ని కోరుకునే గొప్ప దేశమైన భారతదేశం సనాతన ధర్మంతో, గొప్ప విశ్వాసాలతోటి వర్ధిల్లుతుంది. సర్వేజన సుఖినో భవంతు అనుకునేటువంటి దేశం మన దేశం. ఇక అనేక రకాల వైవిధ్యాలు, సాంస్కృతిక సాంప్రదాయాలు, విశ్వాసాలతోటి ముడిపడి ఉంది. ఎంతోమంది భక్తుల కోరికలు తీర్చే దేవాలయం చిలుకూరి బాలాజీ దేవాలయం. 500 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలసిన ఈ దేవాలయం అనాదిగా వంశ పారంపర్యగా ఇక్కడ పూజారులు స్వామివారికి సేవ చేసుకుంటూ వస్తున్నారు. కానీ మన సంస్కృతి సంప్రదాయాలకు విరుద్ధంగా మన వాళ్ళను హింసించే తీరు సభ్య సమాజమే అసహించుకుంటుంది. తెలంగాణ పోలీసు ఈ ఘటన ఎందుకు జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, దీని పర్యవసనాలు ఏమిటని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఈటెల రాజేందర్ అంటున్నారు. ఇక ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన భావిస్తున్నట్టుగా మీడియాతో చెప్పారు. ఇక ప్రజల విశ్వాసాలను, నమ్మకాన్ని, ప్రజల ఆలయాలను కాపాడాల్సిన కర్తవ్యం ఈ ప్రభుత్వం మీద ఉంది అని ఈటెల రాజేందర్ అన్నారు. ఇక రంగరాజన్ మీద జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. ఇలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సైడ్ చేయండి. జరా
ఈటెల
కావచ్చు.
ప్రపంచ మానవ కళ్యాణాన్ని కోరుకునేటువంటి గొప్ప దేశం భారతదేశం. సనాతన ధర్మంతో గొప్ప విశ్వాసాలతో వర్ధిల్లే దేశం భారతదేశం. సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి సూత్రాన్ని సమున్నతంగా పాటిస్తున్న దేశం భారతదేశం. ఈ దేశంలో అనేక వైవిధ్యాలు, అనేక రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు, విశ్వాసాలు ఉంటాయి. మరి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం 500-600 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసి వేలాది మంది భక్తుల విశ్వాసాన్ని, భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి దేవాలయం చిలుకూరు బాలాజీ దేవాలయం. అనాదిగా వంశపారపర్యంగా ఇక్కడ పూజారులు నిష్ఠతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద గుండాయిజం అంటే మన సంస్కృతి ఏది విరుద్ధమో, సాంప్రదాయాలకు ఏది విరుద్ధమో అలాంటి సంస్కృతిని, అలాంటి సాంప్రదాయాల్ని ఇవాళ మన మీద రుద్దే ప్రయత్నం చేసి మన వాళ్ళని హింసించిన తీరు సభ్య సమాజమే అసహించుకుంటున్నది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్, తెలంగాణ పోలీస్ అన్ని రకాల అనుభవంతో కూడుకున్న పోలీస్ కాబట్టి ఇవి ఎందుకు జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, దీని పర్యవసానాలు ఎంతో ఒకటి నిగ్గు తెలుస్తారనే విశ్వాసం ఉంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వాల మీద అని చెప్పి నమ్ముతా ఉన్నా. ప్రజల విశ్వాసాలని, ప్రజల నమ్మకాన్ని, ప్రజల ఆలయాలని కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద కూడా ఉంటుందనే విషయం మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తూ ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీయకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.